నమస్కారం. ఈరోజు మనము దోముఖి rudraksha, రెండు ముఖం రుద్రాక్ష గురించి చూడొచ్చు. రెండు ముఖి rudraksha నేపాల్ నుంచి దొరుకుతుంది మనకి. original రెండు ముఖి rudraksha చాలా స్మాల్గా ఉంటుంది. ఉండేదే చాలా స్మాల్ రుద్రాక్షం టూ ముఖి రుద్రాక్షం. ఈ రెండు ముఖి రుద్రాక్షం ఎందుకు దర్శకుంటామంటే, అర్ధనారీశ్వరర్ ఉన్నాడు, ఆఫ్ రైట్ సైడ్ Shiva, లెఫ్ట్ సైడ్ పార్వతి అమ్మవారు ఉన్నారు. ఈ rudraksha తలుచుకున్న వల్ల చంద్రభగవాన్ ఆశీర్వాదం కూడా దొరుకుతుంది. Chandra Bhagavan is meant for mental peace, emotional stability, relationships అని. అందువల్ల ఈ రెండు ముఖం రుద్రాక్షం ఈ వల్ల. బట్ ఏమంటే మార్కెట్లో చాలా డూప్లికేట్స్ దొరుకుతుంది. అండ్ భద్రాక్షను వచ్చి రుద్రాక్షను చేల్చేస్తారు. ఇది భద్రాక్ష, ఇది rudraksha. సైజ్ చూడండి, చాలా డిఫరెన్స్ ఉంది. అండ్ చూసేటప్పుడే మనకు తెలిసిపోతుంది ఇది భద్రాక్ష అని. ఇది వచ్చి ఉదయ్పూరు, శ్రీలంక ఆ జాగాలో దొరికేది ఇది. ఇది భద్రాక్ష, rudraksha లేదు, ఇక ఒక సీడు అది పక్కన రెండు లైన్ ఉండి అదను కూడా ఎత్తి వేసుకుంటారు. రీసెంట్గా నేను తమిళనాడులో ఒక జాగాలో పోయినప్పుడు పెద్ద ఆశ్రమంలో కూడా ఇది వచ్చి టూ ముఖిని సేల్స్ చేస్తారు. బట్ ఇది ఏం పర్పస్ కోసం మనం వేస్తామో అది ఆపోజిట్ అవుతుంది. This will bring bad luck. ఈ టూ ముఖి rudraksha ఉంటే మంచిది, బట్ ఈ భద్రాక్ష వేసుకుంటే చాలా బ్యాడ్ లక్ వస్తుంది. అర్థం చేసుకోవాలి మనము. కరెక్ట్గా జాతకం చూసి రైట్ టైంలో దశాబుద్ధి ఏమి, రాశి ఏమి, నక్షత్రం ఏమి, లగ్నం ఏమి, అంతర్దశ అదే బుద్ధి ఏమి, మళ్ళీ ఏమి దోషాలు ఉన్నాయా, యోగాలు ఉన్నాయా అని చూసి కరెక్ట్ రుద్రాక్షను దర్శకుంటే లైఫ్ చేంజ్ అవుతుంది. ఇది తెలియకుండా మనం rudraksha అంటే చాలామంది భయం పడతారు, ఏమో అయిపోతుందని. rudraksha వేసుకున్న వాళ్ళు ఎవరికి నెగటివ్ రాదు. ఇట్లా rudraksha అని చెప్పి చీటింగ్ అయ్యి డూప్లికేట్ వేసుకున్న వాళ్ళకి నెగటివ్ వచ్చేది. రైట్ rudraksha కావాలంటే రుద్రాక్షకి అప్రోచ్ చేయండి. మాది బెంగళూరులో 4 ఆఫీసెస్ ఉన్నాయి. ఓకే, మేము will be able to support you wherever you are in the world and send you the rudrakshas after energizing the rudrakshas. Right rudraksha వేసుకుని ఉంటే జాతకం చూసేసి మంచిది. సో టూముఖి rudraksha, ఇది నేపాల్ది, ఇది భద్రాక్ష. సో రెండు కంపేర్ చేసినప్పుడు వీడియోలో చూస్తే మీకు క్లారిటీగా క్లీన్గా డిఫరెన్స్ తెలిసిపోతుంది ఏమి ప్రాబ్లమ్స్ అని. ఎప్పుడూనూ original rudraksha కావాలంటే RudraTreerudraksha and gemstone approach చేయండి. మేము రైట్ rudraksha ఇస్తాము with all the blessings of Shiva. Right టైంలో రైట్ rudraksha వేసుకుంటే చాలా బెనిఫిట్ వస్తుంది, life will change. So approach చేయండి రుద్రాట్రీనే, మమ్మల్ని కన్సల్ట్ చేయండి. మేము మీకు అడ్వైస్ చేస్తాము ఏ rudraksha మీరు వేసుకుంటే బాగుంటుందని. చాలా పవర్ఫుల్ rudraksha, రుద్రాక్షతో ఆడకూడదు. ఓకే, ఓం నమః శివాయ.